Peddapalli parliament Dharma Samaj party అభ్యర్థి మంద రమేష్ ఆధ్వర్యంలో గోదావరిఖని స్థానిక ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి మంద రమేష్ మాట్లాడుతూ, గత 75 ఏళ్లుగా మోసం చేస్తూ 90% ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలను మోసం చేయడానికి అగ్రవర్ణ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు మరొకసారి సన్నద్ధమవుతున్నాయని, వాటి మోసపూరిత మాటలను నమ్మి మళ్లీ బలి కావద్దని డాక్టర్ విశారదన్ మహారాజ్ నాయకత్వంలో ధర్మ పోరాటం చేయడానికి ధర్మ సమాజ్ పార్టీ సిద్ధంగా ఉన్నదని, 90% ఉన్న ప్రజలకు అండగా అగ్రవర్ణ పార్టీలను తిప్పికొట్టే విధంగా ఈసారి తెలంగాణలోని అన్ని పార్లమెంట్ నియోజకవర్గాలలో పేదరికమే అర్హతగా, 90% ప్రజల ఆత్మగౌరవమే ఆయుధంగా ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థులు ఎన్నికల బరిలో నిలుచున్నారని, అగ్రవర్ణ పార్టీలు తాత్కాలికంగా చూపించే అనేక ఆశలకు లోను కాకుండా భారత రాజ్యాంగమే రక్షణగా అంబేద్కర్ ఇచ్చిన ఓటు అనే వజ్రాయుధంతో బుద్ధి చెప్పి ఆత్మగౌరవాన్ని నిలుపుకుందామన్నారు. ధర్మ సమాజ్ పార్టీ ఎన్నికల గుర్తు చెప్పుల గుర్తు అని ఎన్నో సంవత్సరాలుగా మోసం చేస్తూ మెజార్టీ అయిన అణగారిన వర్గాలను హీనంగా తయారు చేసిన అగ్రవర్ణ పార్టీలకు అభిముఖంగా ఏర్పడిన ధర్మ సమాజ్ పార్టీ యొక్క చెప్పుల గుర్తుకు ఓటేసి బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు.
గత కొద్ది కాలంగా ఈ దేశంలో ఎన్నికల వాతావరణం ఏర్పడుతూ ఈ 90% ప్రజల బీసీ, ఎస్సీ, ఎస్టీ అగ్రవర్ణ ప్రజాస్వామికవాదుల అగ్రవర్ణ పేదలను మరొకసారి 75 ఏళ్ళుగా మోసం చేస్తూ మరొకసారి మోసం చేయడానికి ఇక్కడున్న కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు సన్నద్ధమవుతూ ఉన్నాయి. ఆ సన్నద్ధమవుతూ మోసపూరితమైన అలా ఆగడాలకు, మోసపూరితమైన మాటలకు ధీటుగా ధర్మ సమాజ్ పార్టీ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, డిఎఫ్సి ప్రజల తరపున ఈ రాష్ట్రంలో, దేశంలో ధర్మయుద్ధం చేయడానికి ధర్మ సమాజ్ పార్టీ పెద్దపల్లి నియోజకవర్గంలో పోటీ చేస్తుందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఒకటే ప్రజలను ఈ వేదికను మేము కోరేది ఒకటే, 70 ఏళ్ళుగా Congress party, BRS party, BJP party, CPM, CPM పార్టీలు అందరూ ఈ ప్రజలందరూ నమ్మి మోసపోవడం జరిగింది. ఇప్పటికైనా గత 15 సంవత్సరాలుగా డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వంలో సాంస్కృతికంగా తయారై ధర్మ సమాజ్ పార్టీ మీ పక్షాన్నే నిర్మాణమై మీ పక్షాన్నే పనిచేసి ఇలా పెద్దపల్లి నియోజకవర్గం అయితేనేం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎంపీ స్థానాల్లో మనం పోటీ చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ధర్మ సమాజ్ పార్టీని ఆదరించుకొని మనకొచ్చిన చెప్పుల గుర్తు మీద ఓటేసుకుంటే మన జీవితాలు బాగుంటాయి.
చెప్పు అనేది మనిషికి రక్షణ ఇస్తుంది. మనిషికి రక్షణ ఇచ్చేది భారత రాజ్యాంగం. అంటే మనిషికి విలువనిచ్చేది రాజ్యాంగము, ఆ మనిషినే రక్షించేది చెప్పు. అంటే చెప్పుల గుర్తుకు ఓటేయడం ద్వారా మనం రక్షించబడమని అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న 90% ప్రజలందరినీ కోరడం జరుగుతుంది. అలాగే ధర్మ సమాజ్ పార్టీ మాత్రమే మన 90% ప్రజల యొక్క జీవితాలను బాగు చేస్తుంది. ఇప్పటికే మనం మోసపోయి రోడ్ల మీద పడడం జరుగుతుంది. ఈ విధంగా ఒక పార్టీ ఏమో అభివృద్ధి పేరు మీద, ఇంకో పార్టీ ఇదివరకు ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఏమో బంగారు తెలంగాణ పేరు మీద, ఇప్పుడున్న రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే తెలంగాణ పునర్నిర్మాణం పేరు మీద మళ్ళీ పునర్మోసం చేయడానికి మూడు పార్టీలు వస్తున్నాయి. ఈ మూడు పార్టీల ఎజెండా మొత్తం ఒకటే అని గుర్తించాలి. వాళ్ళ కుట్రలు భగ్నం చేయడానికే ధర్మ సమాజ్ పార్టీ మీ దగ్గరికి వచ్చిందని ఇక్కడ మీరందరూ గుర్తించాలని ఈ ప్రజల నియోజకవర్గ ప్రజలైనా రాష్ట్ర స్థాయి ప్రజలైనా మీ అందరినీ కోరడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఇక్కడ ఈ గోదావరిఖని ఈ పెద్దపల్లి నియోజకవర్గంలో కోల్ బెల్ట్ స్థానం ఎక్కువ ఉంటుంది. ఈ కోల్ బెల్ట్ స్థానంలో ఉన్న ఈ బొగ్గుగని ప్రాంతంలో ఉన్న యువకులు చదువుకున్న డిప్లొమా చేస్తూ ఎంతెంతో మంది వేల మంది చదువుకొని వాళ్ళకు స్థానిక కంపెనీలలో ఉద్యోగం లేకుండా రోడ్డు మీద పడి హైదరాబాద్, బాంబే ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళు ఎక్కడెక్కడో చాకరీ చేసుకుని బతికే పరిస్థితి ఏర్పడింది. ఉన్నత విద్యావంతులు ఉన్న ప్రజలందరూ, ఉన్నత విద్యావంతులు ప్రజలకైనా, విద్యావంతులకైనా, విద్యార్థులకైనా, యువతకైనా కూడా ఇక్కడ ఉపాధి లేకుండా పోతుంది. మరి అభివృద్ధి అభివృద్ధి పేరు చెప్పుకున్న బీజేపీ పార్టీ ఏం చేస్తుంది? వారు నమ్మొద్దని ధర్మ సమాజ్ పార్టీని నమ్ముకోవాలని ఆ యువతకు ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతుంది. మరొకసారి గుర్తించాలని. ఏమంటే ఏంటిది కాంగ్రెస్ పార్టీ మనం ఇలా మనం ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ మేము ప్రశ్నిస్తున్నాం. తెలంగాణ పునర్నిర్మాణం అంటే ప్రతి మనిషిని లెక్కించి ఈ రాష్ట్రంలో ఉన్న భూమి, ఇల్లు, సంపదను పూర్తి స్థాయిలో పంచడమే పునర్నిర్మాణం అంటారు. భూమిని పంచాలి. పునర్నిర్మాణం అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న భూమిని ప్రతి మనిషికి ఎంత జనాభా ఉంటే ఆ జనాభా ప్రకారంగా పంచితే దాన్ని పునర్నిర్మాణం అంటారు. ఇలా భూమి లేకుండా, ఇలా సంపద లేకుండా నిర్వీర్యమై దేశంలోనే అత్యధిక పేదరికంగా అనుభవించే రాష్ట్రంగా మిగిలిపోయింది ఈ తెలంగాణ రాష్ట్రం. ఈ విధంగా భూమి పంచాలి, సంపద పంచాలి, విద్య ప్రతి మనిషికి విద్యను ఇవ్వాలి, ఉచిత విద్యను ఇవ్వాలి. కేజీ టు పీజీ విద్యను ప్రభుత్వమే కల్పించాలి. ఇవాళ విద్య అంటేనే అందని ద్రాక్షంగా, విద్య అంటే అసలు ఈ దేశంలో రాష్ట్రంలో ఏదైనా ఖరీదుగా ఉన్నదంటే జీవితంలో ఒక విద్య మారిపోయింది. కానీ భారత రాజ్యాంగం ప్రకారంగా ప్రతి మనిషికి ఉచిత విద్య అందించాలనే ఒక పెద్ద చట్టము, ప్రాథమిక హక్కు కూడా అది. దీన్ని తుంగలో దొక్కి ఇక్కడున్న Congress party, BJP party, BRS party ఈ పార్టీలను మోసం చేస్తుందని ఈ ప్రజలందరూ గమనించాలి. వాళ్ళని మోసపూరితంగా చేస్తున్న మాటలు నమ్మద్దని చెప్పడం జరుగుతుంది.
భారత రాజ్యాంగం నిర్వీర్యం చేయడానికి వస్తున్న ఈ పార్టీలను తీసేసి కనీస సౌకర్యమైన నీటిని కూడా వీళ్ళు ఇంతవరకు కూడా సౌకర్యాన్ని కల్పించలే. మరి ఇంతకాలం 70 సంవత్సరాలుగా మీరు ఏం పని చేసిండ్రు, ఎట్లా పరిపాలించిండ్రని వాళ్ళకి బుద్ధి చెప్పే అవకాశం వచ్చిందని తెలియజేస్తున్నాం. కనీస సౌకర్యాలు జరిపించాలి. ఏ ధర్మ సమాజ్ పార్టీ అధికారంలోకి వస్తే, ధర్మ సమాజ్ పార్టీ కనుక గెలిపించుకుంటే మనము విద్య, వైద్యం, ఇల్లు, ఉపాధి, భూమి, మనకు ప్రాథమిక సౌకర్యాలైన మినిమం సౌకర్యాలు మనం కల్పించుకొని ఆత్మగౌరవంతో బతికే అవకాశం వస్తుంది. ఆత్మగౌరవాన్ని వంచించుకోవద్దు, వంచించుకోకుండా గర్వంగా బతకాలని ఇక్కడ కూడా మనం అందరం గమనించుకోవాలి. చాలా అత్యంత ముఖ్యంగా ఆత్మగౌరవం చాలా ముఖ్యమైనది. తెలంగాణ మూవ్మెంట్ చేస్తున్నప్పుడు ఆత్మగౌరవంతో చేసి తండ్రి అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం ద్వారా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాం. అదే తెలంగాణ రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలు, యువకులందరూ ప్రాణత్యాగం చేసిరు. ఆ త్యాగాలకు అర్థం లేకుండా ఇలా మనం మోసపోయినాం. ఆ త్యాగాలకు అర్థం కావాలంటే ధర్మ సమాజ్ పార్టీ చెప్పుల గుర్తుకు ఓటేసి మనం గెలవాలి. ఒక ధర్మ సమాజ్ పార్టీ గెలిచినట్టు కాదు, ధర్మ సమాజ్ పార్టీ అనుకుంటున్న ఈ 90% ప్రజలు మొత్తం గెలిచినట్టే లెక్క అని ఈ సందర్భంగా మిమ్మల్ని గుర్తు చేయడం జరుగుతుంది.
ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా మన మంద రమేష్ మహారాజ్ గారిని రాష్ట్ర కమిటీ ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా నియమించడం జరిగింది. అందులో భాగంగా పెద్దపల్లి పార్లమెంట్ కేంద్రంలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో చాలా వరకు కూడా ఉపాధి లేకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలు, డెమోక్రటిక్ ఫార్వర్డ్ క్లాసెస్ ఉన్నటువంటి పేదలు చాలామంది కూడా ఉపాధి లేకుండా రోడ్ల మీద లేబర్ పని చేసుకుంటూ ఉంటున్నారు. వారికి ఎలాంటి ఉపాధి లేకుండా ఉన్నారు. దాంతోపాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చూసుకుంటే గోదావరి మన దగ్గర ఉంది కానీ తాగునీటి కానీ ఎలాంటి నీరు లేదు. ఈ నీటి సమస్యలను అరికట్టేందుకు చూడకుండా ఇటు ఆర్ఓ ప్లాంట్ ఎంకరేజ్ చేయడం వల్ల ఇంకా మనకు ఆరోగ్య సమస్యలు వచ్చి, దాంతోపాటు సింగరేణి ఓపెన్ కాస్ట్లో ఎంకరేజ్ చేసుకుంటూ డస్ట్ పొల్యూషన్ ప్లస్ మళ్ళీ వాటర్ పొల్యూషన్ ఉన్నటువంటి కింద ఉన్నటువంటి భూజలాలను, భూగర్భ జలాలను నాశనం చేసుకుంటూ ఈరోజు ఓపెన్ కాస్ట్ ఎంకరేజ్ చేసుకుంటూ ఉపాధి అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి ఉపాధి అవకాశాలను మిషనరీ సిస్టమ్ తెచ్చుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ సమాజం ఏదైతే డిప్లొమా మైనింగ్ చేసిన వాళ్ళు విద్యార్థులు కానీ, ఐటీఐ చేసిన విద్యార్థులు కానీ వాళ్ళకి అన్యాయం చేస్తూ ఈరోజు ముఖ్యంగా ఈ తెలంగాణ ప్రాంతంలో మెయిన్ మన పెద్దపల్లి పార్లమెంట్ ఏరియాలో ప్రైవేట్ సంస్థలు ఎంకరేజ్ చేసుకుంటూ ప్రైవేట్ సంస్థలు ఉన్నటువంటి ఇక్కడ నాయకులు కమిషన్ల కకృతిపడి ఇక్కడ ఉపాధి లేకుండా యువకులను అన్యాయం చేస్తున్నారు.